Marwadi go back అనే నినాదం తారస్థాయికి చేరింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే మార్వాడికి సంబంధించి ఎవరైతే మరి ఏదైతే దానికి సంబంధించిన సంఘ నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా చాలా మండిపడుతున్నారు. ఏదైతే ఇప్పటికే బండి సంజయ్తో పాటు బీజేపీ నేత మాధవలత కూడా పూర్తి మొత్తంలో వాళ్ళకు మద్దతు కూడా ప్రకటించారు. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ నేత ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి ప్రవీణ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే మార్వాడీలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కూడా చర్చ నడుస్తుంది, మార్వాడి గో బ్యాక్ అనే నినాదం రోజు రోజు కూడా పెరుగుతూ ఉంది. ఇప్పటికే బంధులు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు, ఏం చెప్పదలుచుకున్నారు ఈ అంశంలో?
అన్న, దేశంలో ఒక కూట్రలాగా ఎవరో మన వెనక నుంచి పండుతున్నారు అన్న. అంతకుముందు పాకిస్తాన్ ఓపెన్గా కనిపించింది, మన మీద అటాక్ చేసిండు. ఈ మన ఐఎస్ఐ వాళ్ళు కూడా బాంబు వేసిండు, అది ఓపెన్గానే కనిపించింది. కానీ ఇండైరెక్ట్గా మన వెనక నుంచి కొన్ని పేర్లు వస్తున్నాయన్న, కమ్యూనిస్ట్ పార్టీ పేర్లు వస్తున్నాయన్న. అంతకుముందు ఖమ్మంలో ఒక ఇష్యూ జరిగింది. మన మోదీ గవర్నమెంట్ మన ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంటే మన ఫలస్తీన్కి సపోర్ట్ చేసిన వాళ్ళు కొన్ని మంది మన దేశంలోనే ఉన్నారు. మన ఖమ్మంలో కొన్ని మంది చిన్న చిన్న పిల్లల్ని 4-5 కాన్వెంట్ స్కూల్ని పెట్టుకొని 400 మంది పిల్లల్ని పట్టుకొని ఫలస్తీన్ సపోర్ట్లో ఒక ర్యాలీ కూడా తీసిండు. అది దేశ విరుద్ధంగా చర్య అనుకోవాలన్నా మనం. సేమ్ గట్లనే దాని వెనుక చేయవరిది ఉండే, కమ్యూనిస్ట్ పార్టీది ఉండే. అంతకుముందు కొన్ని ఇష్యూస్లో కూడా వాళ్ళ పేరు వచ్చినాయి. సేమ్ గట్లనే అంతకుముందు ఓయూలో కాంచేలా ప్రొఫెసర్ ఆయన కూడా గట్లనే మన కుట్ర పండుతో ఏం చేసిండంటే బీఫ్ ఫెస్టివల్ పెట్టాలన్నామని అనుకున్నారు. దానికి కూడా మేము జవాబు ఇచ్చినామన్నా, వాళ్ళు బీఫ్ ఫెస్టివల్ పెడతారంటే మేము పోర్క్ ఫెస్టివల్ పెడతామని ఆడ దిగిపోయినాం. అంతకుముందు ఆ ఫెయిల్ చేసినాం. కానీ కాంచేలా లాంటి ప్రొఫెసర్ పిల్లలు మంచి భవిష్యం గురించి కోరుకోవాలి నాన్న. కానీ అంధకారమైన జీవనం లాగా తయారు చేసుకోకూడదు మనకి. ఈ కాంచేలా లాగా మనిషి, ఇంకా శాంసన్ లాంటి వాళ్ళ మనిషి మన ముందుకు వస్తున్నారు. అంతకుముందు శాంసన్ తెలంగాణ అంటున్నాడు, తెలంగాణవాది అంటున్నాడు. ఆయన పుట్టింది పెరిగింది ఎక్కడి నుంచి అన్న? ఆయన మొత్తం డాటా సోషల్ మీడియాలో ఎక్కడిక్కడ చూస్తూ ఉంటే తమిళనాడు అంటున్నారు. ఆ పార్టీ కూడా అంతకుముందు 2017లో పోటీ చేసిండు సికింద్రాబాద్ నుంచి. ఆ తెలంగాణ పార్టీ నుంచి ఎందుకు చేసిండు అన్న? అంతకుముందు తెలంగాణ మీద దళితుల మీద అంత ప్రేమ ఉంటే తెలంగాణలో ఆయన తెలంగాణ పార్టీ నుంచి పోటీ ఎందుకు చేయలేదు? తమిళ పార్టీ నుంచి ఎందుకు పోటీ చేసిండు? అది కూడా క్వశ్చనే కదా అన్న.
ఇప్పుడు శాంసన్ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, వాళ్ళు ఒక్కరే ప్రశ్నిస్తలేరు. మా కుల వృత్తులకు అన్యాయం జరుగుతుందంటూ ఒక పక్క ఏదైతే ఆర్య వైశ్యులు వాపోతున్నారు, మరో పక్క విశ్వబ్రాహ్మణులు కూడా మా కుల వ్యవస్థ కూడా అంతరించిపోతుంది మార్వాడీలు చేయబట్టి అంటున్నారు. దాన్ని మీరు ఏం సమాధానం ఇస్తారు?
అన్న, కులవృత్తికి నష్టం జరుగుతున్నాయంటే అంతకుముందు గోల్డ్ స్మిత్ ఉండే మన వాళ్ళు. ఆ గోల్డ్ స్మిత్ అంటే ముస్లిమ్స్ గోల్డ్ బిజినెస్ చేస్తున్నారు. ఇంకా కుమ్మరోళ్ళు ఉండే, ఇప్పుడు ఆ బిజినెస్ కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇంకా వేరే బిజినెస్ చాలా బిజినెస్ మన దగ్గర ఉండే, ఆ బిజినెస్ మొత్తం అడాప్ట్ చేసుకున్నారు, ఆక్యుపై చేసుకున్నారు, ఎవరు ముస్లిం చేసుకున్నారు. వాళ్ళని ఇంతవరకు ఇప్పటివరకు ఎవరు కూడా గోబ్యాక్ అనలేదు. ఎందుకన్నా ఇంకా మన దేశంలో ఎవరైనా మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ రావడానికి కారణం ఏమిటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక చట్టం ఉన్నది, ఎవరైనా ఎక్కడైనా పోయి అంటే బిజినెస్ చేసుకోవచ్చు, డెవలప్ కావచ్చు, అంటే డెవలప్ కావడానికి ఎక్కడ ఉండొచ్చు కూడా ఉన్నది, చట్టంలో ఉన్నది మనకి. ఆ చట్ట ప్రకారంగా చూస్తే దేశ ఎవరైనా మనకి గోబ్యాక్ అంటున్నా అంటే మన చట్టానికి మన బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఆయన ప్యూర్ దళితులు అంటే ఆయన శాంసన్ ఎందుకు పేరు పెట్టుకున్నాడు అన్న? ఆయన శాంసన్ అంటే కన్వర్టెడ్ క్రిస్టియన్, ఆయన యాక్చువల్ చూస్తే ప్యూర్లీ దళితుడు కూడా కాదన్న. ఇంకొకటి చెప్తా, Aadhaar card, ID, voter ID card తమిళనాడులో కూడా ఉన్నది. ఇక్కడ మన సికింద్రాబాద్, హైదరాబాద్లో కూడా తయారు చేసుకున్నాడు.
ఇక్కడ సమస్య అనేది ఆయనకును మార్వాడీలకు కాదు, ఇక్కడ ఉన్నటువంటి కుల వృత్తులకు మరో పక్క మార్వాడీలకు ఇష్యూ జరుగుతుంది.
ఇంకా చెప్తారన్నా, అయ్యో చెప్తున్నా
దాని బేస్గా మాట్లాడండి.
అన్నా, చెప్తున్నా అన్న, ఆ బేస్ మీదనే చెప్తున్నా. మన దగ్గర రోహింగ్యాలు ఉంటున్నారు, బయట నుంచి Aadhaar card, voter ID card ఎవరు ఇప్పిస్తున్నారు? మన వాళ్ళకి గో బ్యాక్ ఎవరనలే. దాంతో కూడా మన బిజినెస్ దెబ్బంటున్నాం, మనం కూడా దెబ్బతింటున్నాం కదా. వాళ్ళు మన బిజినెస్లు దిగిపోతున్నారు. రోహింగ్యా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ చాలామంది అంతకుముందు ఆన్ రిజిస్టర్డ్ ఆన్ రికార్డ్ చెప్పిండు 200 మెంబర్స్ పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ మన హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళని గో బ్యాక్ ఎందుకు చెప్పలేదన్నా? అప్పుడు గో బ్యాక్ శబ్దం ఎందుకు రాలేదు శాంసన్ లాంటి మనిషిని? ఇంకా చాలామంది ఉన్నారంటే ఇప్పుడు దళిత్ అట్రాసిటీ జరిగింది ఆడ. అట్రాసిటీ అంటే ఎస్సీ ఎస్టీ మన దళిత్ సోదరుల మీద, దళిత్ బ్రదర్ మీద అటాక్ జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు కింద అట్రాసిటీ కేసు బుక్ అయింది, అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేసి తీసుకుపోయిన కూడా చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయి, కరెక్టే కాదన్న? కానీ ఆ విషయాన్ని మనం సపరేట్గా తీసుకుపోయి నేషనల్ వైడ్గా go back go back go back అంటే ఎవరు మన అంతకుముందు పాకిస్తాన్ మహారాష్ట్రలో జరిగింది. ఈ మనిషి మహారాష్ట్ర నవనిర్మాణ సేన రాజ్ ఠాక్రే అన్నాడు, యూపీ వాళ్ళు గో బ్యాక్ అన్నాడు, మన బీహారీస్ గో బ్యాక్ అన్నాడు. ఎవరున్నారు? వాళ్ళు అన్నారు కదా, దాని మీద కేసు బుక్ అయింది, దేశద్రోహి కేసు బుక్ చేసిండు కదన్న. కానీ ఈయన మీద ఎందుకు చేస్తాడు నా గో బ్యాక్ అంటే? ఇంకొకటి చెప్తా, మనం వాళ్ళకి ఉండడానికి ప్లేస్ ఎవరు ఇచ్చిండు? మనం ఇచ్చినాం, తెలంగాణ వాది. మనం బిజినెస్ ఎవరు ఇచ్చిండు? మనం ఇచ్చినాం. కొంటున్నాం ఎవరు? మనమే కొంటున్నాం. ఇంకా వాళ్ళు మధ్యలో ఉంటున్నారు, ప్లేస్ కూడా ఇచ్చినాం, ఇల్లు కూడా ఇస్తున్నాం, అన్నీ ఇస్తున్నాం, మనమే చేస్తున్నాం కదన్నా.
అంటే వ్యాపారాలు చేసుకుంటే మేము అద్దనట్లేదు. వాళ్ళంతా కూడా తెలంగాణ వాళ్ళ మీద పెత్తనం చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల మీద కూడా దాడులు చేస్తున్నారు అని వాళ్ళు చాలా ముక్కుసూటిగా చెప్తున్నారు.
ఇంకొకటి చెప్తారన్న, తెలంగాణ ఆందోళనలో వాళ్ళు చేయలేదు అని కాదు, వాళ్ళ భాగం కూడా ఉన్నది. ఎందుకంటే మనం తెలంగాణ బంద్, తెలంగాణ వాది ఎంతమంది ఉద్యమం జరిగినప్పుడు టీఆర్ఎస్ ఉంటే, టీఆర్ఎస్ అంటే కేసీఆర్ గీసీఆర్ అందరూ ఉంటే, మన ఓల్డ్ సిటీలో కానీ హైదరాబాద్లో ఉద్యమం జరిగినప్పుడు ఏమైందంటే తెలంగాణ బంద్ అంటే ఈ మార్వాడీస్ బంద్ చేసిండు, గుజరాతీస్ బంద్ చేసిండు, అన్ని కులాల వాళ్ళు బంద్ చేసిండు. మన హిందువులకు సపోర్టింగ్గా ఎవరెవరు ఉన్నారు, మన తెలంగాణ సపోర్టింగ్గా ఎవరెవరు ఉన్నారు, వాళ్ళందరూ బంద్ చేసిండు. కానీ ఎంఐఎం పార్టీ వాళ్ళ ముస్లింలు బంద్ చేయలేదు. వాళ్ళ విషయంలో ఏం చెప్తారన్నా, తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ పార్టీ కూడా లేదు. వాళ్ళ తెలంగాణ వాదిలాగా వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నాం. తెలంగాణ వాది వాళ్ళకి అంటున్నాం, రోహింగ్యాలని బంగ్లాదేశ్ అందరినీ తెలంగాణ అంటున్నాం మనం. కానీ మార్వాడి 1548 నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఇంకా బంజారా అంటే బంజారా నార్త్లో వీళ్ళకి రాజస్థానీస్ అంటారన్నా, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత హిందీలో మాట్లాడతారు. హిందీ వాళ్ళు అంటే అప్పర్ కాస్ట్ కాదన్న. ఈ బంజారాస్ అంటే మన దగ్గర ఎస్టీ, వీళ్ళకి ఇక్కడ మన తెలంగాణలో తెలుగు నేర్చుకున్నా అంటే బంజారా అంటే నేర్చుకురాగానే
ఇప్పుడు రోహింగ్యాలను కావచ్చు, ఇతర దేశాల నుంచి వలస వచ్చి అక్రమంగా ఉంటున్నటువంటి వాళ్ళు కూడా పూర్తి మొత్తంలో కేంద్ర ప్రభుత్వం అండతోటే ఉంటున్నారు. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ వాళ్ళంతా కూడా విచ్చలవిడిగా తిరుగుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు వస్తున్నాయి, ఆధార్ కార్డులు వస్తున్నాయి. ఇవంతా తప్పు కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీది. మేమేం చేస్తాం ఆ విషయంలో, మేము కూడా వాళ్ళని గో బ్యాక్ అంటామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు.
అన్న. అంతకుముందు ఎందుకు చెప్పలేదన్న గో బ్యాక్? ఇంకా కేంద్ర ప్రభుత్వంది ఏముంటుంది అన్న? ఇక్కడ మమతా బెనర్జీ గవర్నమెంట్ టీఎంసీ, మేము ఇక్కడ నుంచి వీళ్ళని అంటే పాకిస్తానీ కానీ ఇక్కడ మన బంగ్లాదేశ్ కానీ రోహింగ్యాలని ఇక్కడ పంపిస్తుంటే అస్సాంలో కానీ వేరే రాష్ట్రంలో కానీ మణిపూర్లో అక్కడ మీ జార్ఖండ్లో అక్కడ ఇక్కడ మీరు కూడా చూస్తున్నారు, వాళ్ళు సీఎంస్ గీఎంస్ అగేన్స్ట్గా ఉన్నారు, బీజేపీ టోటల్ అగేన్స్ట్గా ఉన్నది. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలమని ప్రయత్నిస్తున్నాం. ఎవరు చేస్తున్నారు? మేమే చేస్తున్నాం. వేరే గవర్నమెంట్ ఎవరు చేస్తలేరు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంఐఎంతో అలయన్స్ ఉంటే బంగ్లాదేశీ కాలనీ పెట్టుకున్నారు, రోహింగ్యా కాలనీ కూడా పెట్టుకున్నారు ఓల్డ్ సిటీలో. అప్పుడు మనం ఎందుకు ఏం చెప్పలేదన్నా? వేరే దేశం పేరు పెట్టుకొని మన దేశంలో మన కాలనీస్ పెట్టుకుంటూ ఉంటే ఆబ్జెక్షన్ ఎందుకు రాలేదు అప్పుడు? కానీ ఇప్పుడు ఏమైందో కొట్లాడలాగానే ఉండాలన్నా అన్న. ఎస్సీ ఎస్టీ జరిగింది, అట్రాసిటీ అయిపోయింది, కేసు బుక్ అయింది, చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయి. కానీ మార్వాడి గోబ్యాక్ ఎందుకు దేశ విరుద్ధంగా?
చర్యలు తీసుకోలేదు, స్వేచ్ఛగా తిరుగుతున్నారు రోడ్ల మీద అంటూ కూడా వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే దెబ్బలు తాకిన వ్యక్తి బాధితుడు ఎవరైతున్నారో ఆయన బీజేపీ పార్టీకి సంబంధించిన దళిత మోర్చాకు సంబంధించిన వ్యక్తి అంటూ కూడా వాదనలు కూడా బయట చాలా బలంగా వినిపిస్తున్నాయి.
కానీ ఒకటి చెప్తానన్నా అన్న, బీజేపీ ఇప్పుడు పార్టీకి సంబంధం వచ్చింది కదా, పార్టీకి మన బండి సంజయ్ సపోర్టివ్గా మాట్లాడిండు అంటే దళితులు కూడా మార్వాడి కూడా అన్నతమ్ముళ్ళలాగా ఇద్దరు కలిసి ఉండాలి నా భయ్. కేసు జరిగింది, చట్టం ఉన్నది, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఇంకా మార్వాడి పెద్ద నాయకులు కూడా వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లో వ్యతిరేకంగా దళితులకి వ్యతిరేకంగా ఎవరు పోతలేరు. ఆ కేసు అంటే వాళ్ళకి సపోర్టివ్గా ఎవరు కొట్లాడిండు కదా మార్వాడి మన దళిత్ బ్రదర్తో సోదరులతో కొట్లాడిన తర్వాత వాళ్ళకి సపోర్టివ్గా ఏ మార్వాడి కూడా పోతలేరు. వాడు మార్వాడి ఆందోళన చేస్తలేరు, ఉద్యమం చేస్తలేరు. ఎందుకంటే తప్పు జరిగింది వాళ్ళు కూడా అంటున్నారు, తప్పు జరిగింది చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని అంటున్నారు వాళ్ళు కూడా. కానీ వాళ్ళు ఓపెన్గా చెప్పలేదు, మా మార్వాడికి మీరు సతాయిస్తారు, మా మీద ఇట్లా ఇట్లా చర్యలు తీసుకుంటున్నారు మరి ఎవరు చెప్పలేదు. ఇంకొకటి చెప్తా, గవర్నమెంట్ దిగాలన్నా, గవర్నమెంట్ దిగకపోతే ఈ పని కాదన్న. ఎందుకంటే మన దళితులు ఎట్లా ఉన్నారు మనకి ఇక్కడ అట్లనే మార్వాడి కూడా ఆధార్ కార్డు ఇచ్చారు, ఓటర్ ఐడి కార్డు ఇచ్చారు, బ్రతకడానికి ఇచ్చారు, స్టేట్ జిఎస్టీ గిఎస్టీ అన్ని బిజినెస్ అన్ని ఎవరిస్తున్నారు, సపోర్ట్ ఎవరు ఉంటున్నారు, గవర్నమెంట్ ఉంటున్నారు కదన్నా. గవర్నమెంట్ ఇద్దరి మధ్యలో దిగేసి సమన్వయంగా స్థాపించి ఈ మ్యాటర్ని క్లోజ్ చేయాలన్నా ఎవరిది బాధ్యత? గవర్నమెంట్ బాధ్యత కదా.
అంటే మార్వాళ్ళంతా కూడా ట్యాక్సులు కట్టట్లేదు, వాళ్ళు జిఎస్టీలు కట్టట్లేదు, సిజిఎస్టీలు కట్టట్లేదు, మొత్తం కూడా ట్యాక్సుల నుంచి తప్పించుకుంటూ అక్రమ వ్యాపారాలు చేస్తున్నారు.
గవర్నమెంట్
పూర్తి మొత్తంలో సెకండ్ మాల్ కూడా వాళ్ళంతా అమ్ముతున్నారు. సో ప్రభుత్వానికి వాళ్ళ నుంచి వచ్చేటువంటి లాభం ఏం లేదంటూ కూడా తెలంగాణ వాళ్ళు చెప్తున్నారు.
అన్న ఎంక్వైరీ కమిషన్ ఎవరో కూర్చున్నాడు అన్న వాళ్ళ మీద బిజినెస్ జిఎస్టీ కడతలేరు ఎవరు చెప్పారన్నా? మనకి తెలుగు ఓపెన్గా ఖాళీ ఉట్టినే మాటలు మాట్లాడితే కాదన్న. ట్యాక్స్ కడతలేరు ఎవరు చెప్పాడు? అంతకుముందు ముస్లిమ్స్ ఉన్నారు చాలామంది ఓల్డ్ సిటీలో కానీ సిటీలో కూడా కానీ, పెద్ద పెద్ద హోటల్ సిటీలో షాక్ హౌస్ పిస్తా హౌస్ గిస్తా హౌస్ అన్నీ ఉన్నాయి. ఓన్లీ క్యాష్ పేమెంట్ తీసుకుంటారు, ఆన్లైన్ తీసుకోరు. వాళ్ళు ఎందుకు తీసుకోరన్నా? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? వాళ్ళు జిఎస్టీ దోకా చేస్తారు, ట్యాక్స్కి దోకా చేస్తారు, ఇంకా లైట్ బిల్ కట్టారు, అది కట్టారు, ఇది కట్టారు, అన్నీ ఉంటాయి. వాళ్ళు నల్ బిల్ కట్టారు, ఇంకా ఏం చేస్తారన్న? జబర్దస్తి నాలాలు గిలాలు కబ్జా చేసుకున్నారు, వాళ్ళ మీద చర్యలు ఉండదు. వీరు మార్వాడి అంటే మార్వాడి గొడవ అయిందంటే వాళ్ళ మీద ఇంకా కమిషన్ కూడా జరగదు, ఎంక్వైరీ జరుగుతున్నది, ట్యాక్స్ కడతలేదంటే ఇవన్నీ బయట ఎందుకు వస్తున్నాయన్నా?
ఎందుకు మరి ప్రభుత్వం పదే పదే వాళ్ళ మీద ఆరోపణలు చేసే కంటే మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చర్యలు తీసుకోవచ్చు కదా, ఎవరైతే ట్యాక్స్ల నుంచి దొంగతనంగా చేసుకుంటున్నారు.
సో మీరు ఒప్పుకుంటున్నారు దాని గురించి. ప్రభుత్వం దిగాలన్నా తప్పు ఎవరిది? గవర్నమెంట్దే కదన్నా. అక్కడ రోహింగ్యాలను ఉండనిచ్చింది ఎవరు? మమతా బెనర్జీ. ఇక్కడ ఉండనిచ్చింది ఎవరు? అంతకుముందు కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్. ఇప్పుడు ఆధార్ కార్డు ఎంక్వైరీ చేసుకోవాలన్నా గవర్నమెంట్ చేసుకోవాలన్నా, తప్పు జరిగిందంటే చూసుకోవాలన్నా గవర్నమెంట్ చూసుకోవాలన్నా, చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటే గవర్నమెంట్ ఆదేశించాలన్నా కదా. ఎందుకు ఇస్తలేరన్నా మళ్ళీ?
అంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం విఫలం కావచ్చు, మరి కేంద్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన తీసుకొని మరి వాళ్ళందరినీ కూడా తరిమేసేటువంటి పరిస్థితులు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా కేంద్ర ప్రభుత్వం దగ్గర.
విఫలం అన్నా చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం చేసే ప్రయత్నం అయితే 100% చేస్తూనే ఉన్నది. కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నం వల్లనే మనం ఇక్కడ వరకు డెవలప్ అవుతున్నాం. మనం దేశం సబ్కా సాత్ సబ్కా వికాస్ డెవలప్మెంట్ రూట్కి పోతున్నాయి అంటే దాని గురించి వాళ్ళకి కొన్ని మంది వెనుక ఉన్న వాళ్ళకి, కొన్ని కూటలు పండుతున్న వాళ్ళకి, దేశానికి విరుద్ధంగా పోయే వాళ్ళకి, మన దేశంలో హిందూ ముస్లిం ఇంకా రిలీజన్ వాదిగా జాతీయవాదంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారంటే దేశద్రోహి చర్యలు ఫస్ట్ వాళ్ళ మీద తీసుకోవాలన్నా, ఫస్ట్ వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలన్నా, మన దేశానికి విరుద్ధంగా గోబ్యాక్ అనడం వాళ్ళ మీద కేసు పెట్టాలన్నా మనం.
అంటే గోబ్యాక్ అనే మేము అంటున్నాం తప్ప వాళ్ళని ఇప్పటికిప్పుడే వెళ్ళమంటట్లేదు. వాళ్ళ వ్యాపారాలు ఏవైతున్నాయో అక్రమ వ్యాపారాలని బంద్ చేసుకోవాలా, వాళ్ళంతా కూడా కొద్దిగా క్రమశిక్షణతోటి తెలంగాణలో మెదలాలంటూ కూడా వాదన వినిపిస్తున్నారు.
ఆ కర్మశిక్ష గురించి మాట్లాడాలంటే ఎవరు మాట్లాడాలన్నా? నేను మాట్లాడలేను, వాళ్ళు మాట్లాడలేరు. ఎవరు కూర్చోవాలన్నా? గవర్నమెంట్ కూర్చోవాలన్నా, గవర్నమెంట్ దిగాలన్నా, గవర్నమెంట్ ఒక రిప్రజెంటేటివ్ని పంపించాలన్నా, వాళ్ళ మధ్యలో ఇద్దరి మధ్యలో కూర్చోపెట్టాలన్నా ఎవరి పని? గవర్నమెంట్ పని కాదా? గవర్నమెంట్ విఫలం కాదా? ఇక్కడ వరకు మనం గోబ్యాక్ వరకు వచ్చినాం. దేశ నేషన్ వైడ్గా ఈ సబ్జెక్ట్ అయిపోయింది గోబ్యాక్ మనీ. నేషన్ వైడ్గా ఈ సబ్జెక్ట్ మనం కూడా తెలంగాణ వాళ్ళు కూడా చాలామంది ఢిల్లీలో, హర్యానాలో, సూరత్లో, మహారాష్ట్రలో, గుజరాత్లో అక్కడిక్కడ ఉండి బిజినెస్ చేస్తున్నాం. మనం ఇక్కడ మన నిప్పు పెడితే ఆడ వరకు పెరుగుతుంది. మనం మార్వాడిని ఈడు నుంచి పెడితే ఆడ మన తెలంగాణ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మళ్ళీ ఇక్కడ ఈ రూట్ ఎక్కడనో వెళ్ళిపోతుంది అన్న. దాన్ని మేము హిందూ సమన్వయ సమితి పెట్టుకొని ఇక్కడ వచ్చినామంటే
అంటే ఇక్కడ తెలంగాణలో చాలా ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తూ ఉంటారు, వలస వస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరిని కూడా మేము బొమ్మనట్లేదు. కేవలం మార్వాడీలు మా మీద పెత్తనం చెలాయిస్తున్నారు, వ్యాపారాలన్నీ కూడా అక్రమంగా చేస్తున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా గో బ్యాక్ అంటున్నాం తప్ప వేరే ఇతర ప్రాంతాల నుంచి ఎవరు వచ్చినా కూడా మేము స్వాగతిస్తామంటూ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అన్న ఓకే అన్న, మార్వాడి అంటే మార్వాడి మనకి దేశద్రోహి కాదు కదా అన్న. పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఇంకా అరబ్ కంట్రీ నుంచి, అమెరికా నుంచి అయితే రాలే కదన్న. ఈ క్రిస్టియన్స్, అమెరికన్స్, ఈ ముస్లిమ్స్ అరబ్ కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్ ఉంటాయి. వాళ్ళకి ఎవరైనా మన మీద దాడి చేస్తున్నా అంటే క్రిస్టియన్స్ అమెరికా ఇంగ్రియా వెళ్ళిపోతారు వాళ్ళ క్రిస్టియన్ కంట్రీకి, ముస్లిం ముస్లిం కంట్రీకి వెళ్ళిపోతారు. మనం ఏడపోతామా? నా బ్రతికేది సచ్చేది ఇక్కడనే కాదన్నా. మనం పుట్టినాం పెరిగినాం, మనం దేశం మనకే ఉంటుంది, మన ధర్మం మనకే ఉంటుంది, మన కాస్ట్ మన సమాజం మనకే ఉంటుంది కదన్నా. మన ఈ విషయం ఎందుకు వస్తున్నది అన్న? ఈ విషయం కావాలన్నా మన జాతీయవాదంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారన్నా. ఆ విషయంలో ఆలోచించుకుంటే ఈ గవర్నమెంట్ దిగి ఇక్కడనే క్లోజ్ చేస్తే మ్యాటర్ని మంచిగా ఉంటుంది. లేకుంటే వేరే విధంగా మారితే దేశపరమైన ఇంకా మనం నార్త్లో వీళ్ళు ఉంటారు మొత్తం, వాళ్ళది కూడా నార్త్ డామినేషన్ ఉన్నది. మన వాళ్ళు కూడా చాలామంది ఎక్కడ పోయి బిజినెస్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఆ చర్య ఉల్టా ఉల్టా అయితే మనకి
అంటే గుజరాత్ నుంచి రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకున్నట్టు మనం గుజరాత్కో రాజస్థాన్కో వెళ్ళి వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకోలేకపోతున్నాం, ఆడ నిలబడలేకపోతున్నాం, నిలకడలేకపోతుంది అంటూ కూడా అంటున్నారు.
అన్న ఇప్పటివరకు ఈ సబ్జెక్ట్ ఎందుకు బయటపడలేదన్న? ఇప్పుడు ఎందుకు కొట్లాడిన తర్వాత ఎందుకు పడుతున్నది? ఈ కొన్ని ఏమంటే కొన్ని టీం ఏర్పాటు జరిగిందన్న, ఏర్పాటు అయింది. ఆ టీమే కావాలన్నా కుట్ర పడుతూ మన మీద, అని మన మీద కాదు, ఒక దళిత్ మీద కాదు, ఒక మార్వాడి మీద కాదు, మొత్తం సమాజం మీద ధర్మం మీదనే అటాక్ చేస్తున్నారు.
ఎవరున్నారంటారు మరి దీని వెనకాల ఎవరున్నారంటారు?
నేను ఓపెన్గా చెప్తున్నాను, కంచే ఎలయ లాంటి ప్రొఫెసర్స్ ఉన్నారు, ఈ శాంసన్ లాంటి వాళ్ళ మీద చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకో, దేశద్రోహి అంటే యాంటీ సోషల్ ఎలిమెంట్ కింద కేసు బుక్ చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మన దేశానికి విరుద్ధంగా ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే దేశద్రోహి కేసు పెడతారు. అటువంటిది వీళ్ళు గో బ్యాక్ అంటున్నారు, దేశానికి విరుద్ధంగా కాదన్నా, మన బాబాసాహెబ్ రాసిన చట్టపరంగానే కాదన్నా.
అంటే ఇక్కడ వైశ్య సంఘాలు కావచ్చు, లేకపోతే విశ్వబ్రాహ్మణ సంఘాలు కూడా వాళ్ళు కూడా మరి మార్వాడి గో బ్యాక్ అని వాళ్ళు కూడా అంటున్నారు, వాళ్ళది కూడా తప్పే అంటారు.
ఓకే అన్న, ఇక్కడ మన వైశ్య సమాజం అంటే కొమటి సమాజం బిజినెస్లో వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ నుంచి బనియా సమాజ్కి వాళ్ళు సపోర్ట్ చేసిండు. ఫస్ట్ ఎవరు సపోర్ట్ చేసిండు అన్న? ఉండడానికి ప్లేస్ ఎవరు ఇచ్చిండు? బిజినెస్ చేసుకోవడానికి సపోర్టివ్గా ప్లేస్ ఎవరు ఇచ్చిండు? ఇంకా వాళ్ళకి ఇల్లు ఎవరు ఇచ్చిండు? ల్యాండ్ ఎవరు ఇచ్చిండు? అన్ని చేసిండు. కొంటున్నాం ఎవరు? మనం కొంటున్నాం కదా. వాళ్ళ హోల్సేల్గా బిజినెస్ ఎవరు స్టార్ట్ చేసిండు అన్న? ఇక్కడ మన వైశ్య సమాజమే సపోర్ట్ ఎక్కువగా చేసిండు కదా అంతకుముందు. ఇప్పుడు ఏదో సబ్జెక్ట్ జరిగితే వైశ్య సమాజానికి రావడానికి కారణం ఏముంది, దాని వెనుక ఏం చర్యలు ఉంటాయి, ఎవరు కావాలనమని కుట్రపరంగా వాళ్ళని అటాచ్ చేసుకున్నాడు, దాని విషయంలో కూడా ఆలోచించుకోవాలన్న పని ఉన్నది. ఎందుకంటే ఈ ఇష్యూ వేరే విధంగా మారిపోతే, దేశపరమైన మారిపోతే మనకి దేశానికి నష్టం, మనకి నష్టం, మన కులానికి కూడా నష్టం అన్న నేను చెప్తున్నా. ఎందుకంటే కుల అట్రాసిటీ కిందనే యూజ్ చేసుకోవాలన్నా, మిస్యూజ్ చేసి ఎవరైనా వాడుకుంటున్నారంటే వేరే విధంగా
అంటే ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఆగదు, రానున్న రోజుల్లో కూడా తీవ్రంతరం చేస్తాం ఈ ఉద్యమాన్ని అంటూ కూడా చెప్తున్నారు. మీరేం చెప్తారు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
నేనైతే ఫస్ట్ అయితే గవర్నమెంట్ ఈ విషయంలో చర్యలు తీసుకోవాలన్నా అన్న, కింద దిగి కొన్ని రిప్రజెంటేటివ్ని పంపి పెద్దవాళ్ళని కూర్చోపెట్టి ఈ విషయాన్ని ఇక్కడనే క్లోజ్ చేస్తే బాగుంటుంది. వేరే పరంగా వాళ్ళు అంటే వేరే పరంగా చేస్తే ఇంకా వేరే పరంగా నేషన్ వైడ్ అంటే నేషన్ ఈ పని మనం చేస్తున్నాం, ఆడ వాళ్ళు కూడా చేస్తారు, దేశపరంగా మారిపోతుంది. గట్లా చేస్తే మనకే నష్టం అన్న.
Okay, thank you.
Okay అన్న.